మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu twenty ఫోర్కు స్వాగతం.
TPN Telugu twenty four న్యూస్కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా నిర్మల్లో జోరందుకున్న కాంగ్రెస్ పార్టీ ప్రచారం. మారుమూల ప్రాంత ప్రచారం అభ్యర్థి మారుమూల ప్రాంత ప్రచారం అభ్యర్థి ఆత్రం సుగుణక్క గెలిపే లక్ష్యం న్యాయవాది శ్రీమతి అల్లూరి కృష్ణవేణి. నిర్మల్ నియోజకవర్గ మండలంలోని పోచంపాడు, నీలాయిపేట గ్రామాల ఉపాధి హామీ కూలీ పనులను సందర్శించి కూలీ పనుల ప్రజలతో మమేకమై కాలినడకన నడుస్తూ ప్రచారంలో భాగంగా కూలీ పనుల జనాలతో న్యాయవాది అల్లూరి కృష్ణవేణి మాట్లాడుతూ ఆదిలాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణక్కను గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ హామీ పథకాల ద్వారా ప్రజలు అభివృద్ధి బాట అవలంబిస్తారని కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టో గురించి వివరించడం చెప్పడం జరిగింది.
ఈసారి దేశ అభివృద్ధి కోసం తమ ఓటు చేతి గుర్తుకు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. ఆదిలాబాద్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారం నిర్మల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా ఉపాధ్యక్షురాలు న్యాయవాది శ్రీమతి అల్లూరి కృష్ణవేణి ఆధ్వర్యంలో నిర్వహించగా కాంగ్రెస్ పార్టీ బృందం నిర్మల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎంబరి గంగాధర్, నిర్మల్ జిల్లా ఎస్టీ సెల్.